మందెంట పోతుండు ఎలమంద వాడు ఎవ్వారి కొడుకమ్మ ఎలమంద, చూస్తే చిన్న పోరగాడు ఎలమంద, వన్య రూమాలు కట్టిండు ఎలమంద. మందంట పోతుండు ఎలమంద వాడు ఎవ్వారి కొడుకమ్మ ఎలమంద, చూస్తే చిన్న పోరాగాడు ఎలమంద, వన్య రూమాలు కట్టిండు ఎలమంద. అంగిలేనంటిపై గొంగడే సూకుండు, అంగిలేనంటిపై గొంగడే సూకుండు, అడ్డ పంచన బుడ్డ గోసిగా పెట్టిండు, కిర్రు తోళ్ళు చొల్లు కాళ్ళకు తొడిగిండు, కంది జొన్న కొయ్యాలల్ల ఎలమంద, కంసు పిట్టూలే పోతుండు ఎలమంద, వీడు ఏలడంతా లేడు ఎలమంద, వెయ్యి మందకే వస్తాదు ఎలమంద. హై మందంట పోతుండు ఎలమంద, వీరు ఎవ్వారి కొడుకమ్మ ఎలమంద. కరిసేటి పామైన కన్న తల్లి అంటాడు, కొట్టేటి దొంగది కొట్టేటి దొంగది కడుపాకలంటాడు, సెట్టు గుట్టలు నాకు చుట్టాలు అంటాడు, కుట్టె కందిరీగల కూడా ఎలమందా, కుట్టె కందిరీగల కూడా ఎలమందా, వాడు అందమే కంటాడు ఎలమందా, మందెంట పోతుండు ఎలమందా వీడు ఎవ్ ఓ ఎక్కరాని కొమ్మలెక్కి నరుకుతాడు, ఎత్తైన గుట్టలు ఎల్ల తిరుగుతాడు, వాగుళ్ళ వంపుల్ల రాగాలు తీస్తాడు, చెరువు గట్టున నిలిచి ఎలమందా సందమామూలే నవ్వుతాడు ఎలమంద, తుమ్మ నీడా ఉంటే ఎలమంద, తుమ్మ నీడా ఉంటే ఎలమంద, అమ్మ ఒడిల మురిసిపోతాడు ఎలమంద, మందంట పోతుండు ఎలమంద, వాడు ఎవ్వారి కొడుకమ్మ ఎలమంద, సుస్త చిన్న పోరాగాడు ఎలమంద, వన్య రూమాలు కట్టిండు ఎలమంద, సుస్త చిన్న పోరాగాడు ఎలమంద, వన్య రూమాలు కంది జొన్న కొయ్యాలల్లా ఎలమంద, కౌసు పిట్టోలే పోతుండు ఎలమంద, వాడు ఏలేడంతా లేడు ఎలమంద, వెయ్యి మందకే వస్తాదు ఎలమంద.
ఎనర్జీ ఎనర్జీ వచ్చేస్తూ ఉంటుంది మీ పాట వినగానే. బావ ఏమంటావు?
సూపర్
అద్భుతంగా చేస్తున్నారు మీరిద్దరు, సూపర్.
అన్న, thank you thank you అన్న, సూపర్. ఎలమంద పాట కూడా ఇననులు లేరు ఇప్పటికీ కూడా, ఎప్పటికీ కూడా అందరికీ గుర్తుండే పాట, అందరి నోటిపై నాలుకపై అలతి పదాలతో ఆట ఎప్పుడు వింటేనే కూడా ఒక్కసారి విన్నారంటే పాట మొత్తం పాడేస్తారు, అట్లుంటుంది ఇది.
అవును, ఇప్పటికే పాడుకుంటూనే ఉంటున్నారు, ఎప్పటికైనా పాడుకుంటూనే ఉంటారు. అవును,
మరిగా ఇంకొకరు అసలు ఏంటంటే ఆఖరికి ఇలా ఏం చేసినామంటే ఒక స్పెషల్గా ఈడికెళ్ళి కాదు ఆడికెళ్ళి కాదు, నిజామాబాద్ జిల్లాకెళ్ళి పట్టుకొచ్చినాం.
ఎవరు వాళ్ళు?
అబ్బో మామూలు కాదు. గోరేటెంకరకు ప్రియమైన శిష్యుడు.
ప్రియమైన శిష్యుడు ఎవరు బావ వాళ్ళు?
ఆ పాటను గావరంగా ఎత్తుకుంటాడు, ఇష్టంగా పాడుతుంటాడు.
ఆ.
అష్టగంగాధర్.